ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము రెండవ స్కందము పదకొండు పన్నెండు అధ్యాయాలు. ఈరోజు మనం రెండవ మొత్తం స్కందంలోని పదహారవ భాగాన్ని తెలుసుకుంటున్నాము. జనమేజయుడు ఉత్తంకుని మాటలు విన్నాడు. అప్పుడు అతనికి కనుల నుండి నీళ్లు స్రవిస్తూ ఉన్నాయి. మనస్సును సంతాప మేఘములు ఆవరించాయి. అతడు ఇట్లా అంటున్నాడు, నేను మహామూర్ఖుడను, నేను నిందింపబడతాను, నన్ను నేను గొప్పవానిగా భావించుకుంటున్నాను. ఇది పూర్తిగా వ్యర్థమైంది. అందువల్లనే నా వంటి మూర్ఖుని యొక్క తండ్రిని సర్పము కాటువేసింది. దాని ద్వారా ఆయన దుర్గతిని అనుభవిస్తున్నాడు. ఇప్పుడు నేను యజ్ఞము చేసి ప్రతీకారాన్ని తీర్చుకుంటాను. మండుతున్న అగ్నిలో సర్పములను నిజముగా ఆహుతి చేస్తాను. ఇది మిక్కిలి అవసరము. తరువాత మనస్సులో ఏ కొరత కూడా ఉండదు. తక్షణమే జనమేజయుడు మంత్రులను అందరినీ రావించి వారితోటి ఇట్లా అంటున్నాడు, మంత్రివర్యులారా, మీరందరూ కూడా యజ్ఞానికి కావలసిన సంభారములను సిద్ధము చెయ్యండి. ఉత్తమ బ్రాహ్మణులను పిలిపించి గంగానదీ తీరమునకు అనువైన స్థలమును గుర్తించండి. అట్లా జాగరూకతతో నూరు స్తంభములు గల సుందరమైన మండపమును నిర్మించండి. ఈయన యజ్ఞమునందు వేదిక తప్పక ఉండాలి. విస్తృతముగా సర్పయాగము జరగాలి. తక్షకుడు యజ్ఞ పశువు అవుతాడు. మునివరుడగు ఉత్తంకుడు హోతయగుతాడు. మీరు శీఘ్రముగా వేదపారంగతులు సర్వమును తెలిసిన బ్రాహ్మణులను ఆహ్వానించండి. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు, జనమేజయుని మంత్రులు ఎంతో బుద్ధివంతులు. రాజు యొక్క ఆజ్ఞను అనుసరించి వాళ్ళు పనులన్నీ కూడా చక్కబెట్టసాగారు. యజ్ఞ సామాగ్రి అంతా కూడా సిద్ధం చేశారు. విస్తృతమైన వేదికను నిర్మించారు. సర్పముల ఆహుతి ప్రారంభమైంది. తక్షకుడు పరిగెడుతూ ఇంద్రుని దగ్గరకు వెళ్ళాడు. ఆయనని ఇట్లు ప్రార్థించాడు, ప్రభు, నేను భయభీతుడనై నిన్ను శరణు పొందాను, నన్ను రక్షింపండి. భయపడుతున్న తక్షకుని ఇంద్రుడు ఓదార్చాడు. తన దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. అతడిని నిర్భయుని గావించాడు. సర్పరాజా, ఇక నీవు నిర్భయుడవై ఉండమని పలికాడు. తక్షకుడు ఇంద్రునికి శరణుదొచ్చాడు. ఇంద్రుడతనికి అభయమిచ్చాడు. ఉత్తంకుడు కోపముతోటి ఊగిపోయాడు. అతడు ఇంద్రునితో కూడా తక్షకుని ఆవాహనము చేశాడు. అక్కడ తక్షకుడు యాయావర కులమునందు జన్మించిన ధర్మాత్ముడైన అస్తికుని తలుచుకున్నాడు. ఆ మునివరుడు జరత్కారుడను మునీంద్రుని కుమారుడు. ముని కుమారుడగు ఆస్తికుడు అక్కడికి వచ్చాడు. అతడు జనమేజయుని గొప్పగా ప్రశంసించాడు. ఆస్తికుడు చిన్నతనము నుండే గొప్ప పండితుడు. అతని ప్రతిభను చూసి మహారాజు అతనికి ఆదర సత్కారములు చేశాడు. మీకేమి కావాలో కోరుకోమన్నాడు. దానిని తప్పక మీకు ఇస్తాను అని జనమేజయుడు మాట ఇచ్చాడు. అప్పుడు ఆస్తికుడు, మహారాజా, నీవు సత్యవచనుడవు, ఈ సర్పయాగమును ఆపివేయి అని యాచించాడు. రాజగు జనమేజయుడు వచనబద్ధుడయ్యాడు. ముని మరలా దానినే యాచించాడు. మునివచనములకు అనుగుణముగా మహారాజుకు సర్పయాగమును అర్ధాంతరముగా నిలిపివేయవలసి వచ్చింది. తరువాత వైశంపాయనుడు విస్తృతముగా మహాభారత కథను వినిపించసాగాడు. కథంతా కూడా విని కూడా జనమేజయునకు మానసిక ప్రశాంతత చేకూరలేదు. అప్పుడు ఆయన వ్యాసునితోటి ఇట్లా అంటున్నాడు, నా చిత్తము ప్రశాంతమవటానికి ఉపాయమేమున్నది? నా అంతఃకరణమునందు అనిశయము అగ్ని రగులుకొంటూ ఉన్నది. మునివర్య, నేనేమి చెయ్యాలో చెప్పండి. నేను ఎంతో దురదృష్టవంతుడను. అర్జునుని పౌత్రుడగు నా తండ్రి దుర్మరణము పాలయ్యాడు. మహానుభావ వ్యాసమహర్షి, సమరాంగణమున శరీరమును పరిత్యజించిన క్షత్రియులకు ఉత్తమగతులు ప్రాప్తిస్తాయి. ఇంటియుండైనను యుద్ధభూమి అందైనను విధిపూర్వకముగా మృత్యు ప్రాప్తించుట సముచితము. నా తండ్రి అట్టి మృత్యువు నుండి వంచితుడయ్యాడు. అదీకాక అంతరిక్షమునందు వివసుడై శరీరమును పరిత్యజింపవలసి వచ్చింది. అందువలన సత్యవతీ నందన వ్యాస మహర్షి, దుర్మరణములు పొందిన నా తండ్రి శీఘ్రముగా స్వర్గమునకు అధికారియగునట్లు ఏదైనా చక్కటి శాంతి సమకూరటానికి ఒక ఉపాయాన్ని దయచేసి నాకు చెప్పండి అని అడిగాడు. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. జనమేజయ మహారాజు మాటలు విని సత్యవతి నందనుడగు వ్యాసుడు ఆ సభయందు అతనితో ఇట్లు చెప్పసాగాడు. వ్యాసుడు ఇలా చెప్తున్నాడు, రాజా, నేను ఎంతో అద్భుతము పరమ గోపనీయమైన పురాణాన్ని నీకు చెప్తాను. ఈ పవిత్ర పురాణము పేరు శ్రీమద్దేవి భాగవతము. ఇందులో అద్భుతమైన అనేక ఇతిహాసాలున్నాయి. నేను చాలా కాలము క్రిందట నా కుమారుడగు శుకదేవునకు ఈ పురాణాన్ని బోధించాను. రాజా, దానినిప్పుడు నీకు వినిపిస్తున్నాను. ఈ నా వాక్కు ఎంతో గోపనీయమైంది. సర్వత్రా దీనిని ప్రకటింపరాదు. ఈ పురాణ శ్రవణము వలన ధర్మార్థ కామమోక్షాలన్నీ సులభమవుతాయి. కళ్యాణప్రదమై అక్షయ సుఖాన్ని ఇచ్చే ఈ పురాణమునందు సమస్త వేదముల సారము విద్యమానమై ఉన్నది. జనమేజయుడు అడుగుతున్నాడు, ప్రభు, ఈ అస్తికుడు ఎవరి కుమారుడు? యజ్ఞమునకు విఘ్నమునరించడానికి ఇచ్చటికి ఎందుకొచ్చాడు? సర్పములను రక్షించడం వలన ఇతనికేమి ప్రయోజనము సిద్ధిస్తుంది? ఎందుకు అతడు అట్టి ప్రయత్నం చేశాడు? మహాత్మా, మీరు ఉత్తమ వ్రతపాలకులు. దయచేసి ఈ విషయాలన్నింటినీ నాకు స్పష్టంగా చెప్పండి. దానికి తోడు పురాణమును సమస్తము విశదముగా నాకు వినిపించండి అని అడిగాడు. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. జరత్కారవు అను పేరుగల ముని ఒకడున్నాడు. అతడు ఎంతో సౌమ్య స్వభావము కలవాడు. అతడు గృహస్థాశ్రమాన్ని స్వీకరించలేదు. వనములందు అతడు సంచరిస్తూ ఉన్నాడు. అతని పూర్వజులు ఒక పెద్ద గుంతలో వేళ్లాడుతున్నారు. అప్పుడు ఆ పితరులు జరత్కారునితోటి ఇట్లా చెప్పారు, పుత్ర, మేము పరమ తృప్తులమగటానికి నీవు వివాహం చేసుకో. నీ వంటి సదాచార సంపన్నుడకు పుత్రుని ప్రభావమున మేము దుఃఖముల నుండి విముక్తులమై స్వర్గానికి అధికారులమవుతాము. అప్పుడు జరత్కారువు పితరులతోటి ఇలా అంటున్నాడు, పూర్వజులారా, సమాన నామము కలిగి నా ఆధిక్యతను స్వీకరించేది నేను అడగకుండా లభించే కన్యను నేను వివాహము చేసుకొని గృహస్థుడను అగటానికి సంసిద్ధుడనై ఉన్నాను. ఈ నా మాట ఎంతో సత్యము. ఇట్లా పితరులతో చెప్పి బ్రాహ్మణుడైన జరత్కారు తీర్థయాత్రలకు వెళ్ళాడు. అప్పుడే సర్పముల తల్లియగు కద్రువ మీరందరూ కూడా అగ్నికి ఆహుతి కండు అని పుత్రులకు శాపమిచ్చింది. ఆ ప్రసంగం ఇట్లా ఉన్నది. కశ్యప మునీంద్రునకు కద్రువ వినతాయను ఇద్దరు భార్యలున్నారు. భగవంతుడగు సూర్యుని రథాశ్వమును చూసి వారు తమలో తాము వాద వివాదాలు చేసుకుంటున్నారు. అప్పుడు కద్రువ వినతనిట్లు ప్రశ్నించింది, కళ్యాణి, ఇప్పుడే గుర్రము ఏ రంగు కలిగి ఉన్నది? నిజమును చెప్పు, ఆలస్యము చెయ్యరాదు అంది. వినత ఇలా చెప్తున్నది, భద్రురాలా, ఈ ఉత్తమ అశ్వము నిశ్చితముగా తెల్లగా ఉన్నది. దీనిని నీవెట్లా తలుచుకొంచున్నావు చెప్పు. నీ బుద్ధికి ఇది ఏ రంగులో ఉన్నదని తోస్తున్నది? నేను ఓడిపోతే నీకు దాసిగా ఉంటాను, నీవు ఓడిపోతే నాకు దాసిగా ఉండటానికి అంగీకరించవలసి ఉంటుంది అని వారిరువురు పందాలు వేసుకున్నారు. వారిరువురు పందెములు వేసుకున్న తర్వాత కద్రువ ఏం చెప్పిందో తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.